రాహు కేతు సంచారంలో మార్పు ఈ రాసుల వారికి ఆకస్మిక ధన లాభం, విజయం. రాహు కేతు జ్యోతిష్య శాస్త్రంలో రెండు ముఖ్యమైన గ్రహాలు. వీటిని నీడ గ్రహాలుగా పిలుస్తారు. ఎందుకంటే ఇవి నిజమైన గ్రహాలు కావు. చంద్రుడు, సూర్యుడి కారణంగా జరిగే సూర్యగ్రహణం, చంద్రగ్రహణ సమయాల్లో ఏర్పడే నీడ గ్రహాలు. కొన్ని సందర్భాల్లో వీటిని పాపగ్రహాలుగా కూడా చెబుతుంటారు. నీడ గ్రహాలే అయినప్పటికీ రాహు కేతువుల ప్రభావం వ్యక్తులపై ఖచ్చితంగా పడుతుంది. రాహు కేతువుల ప్రత్యేకత: రాహు సంచారంలో మార్పు వ్యక్తి జీవితంలో పెను మార్పులు, అస్థిరతలు, అనిశ్చిత పరిస్థితులను చూపిస్తుంది. ఆరంభించిన పనుల్లో అనేక ఆటంకాలు, సమస్యలను సృష్టిస్తుంది. అలాగే భయం, ఆకర్షణ, ఆధిపత్యం తెచ్చిపెడుతుంది. కష్టాలు, భయాలను ప్రసారం చేస్తుంది. కేతు వ్యత్యాసం మానసిక పరిమితి, ఆధ్యాత్మిక ప్రగతి, మానసిక స్థితులపై ప్రభావం చూపుతుంది. ఇది మనం ఖచ్చితమైన దారిలో వెళ్ళడానికి, మన ఆత్మను కనుగొనడానికి, ప్రపంచాన్ని అర్థం చేసుకోవడానికి సహాయం చేస్తుంది. ఆధ్యాత్మికత, విముక్తి, జ్ఞానం, మాయాచారం ద్వారా వ్యక్తికి సహాయపడుతుంది. మనస్సు, విజ్ఞానం, ఆత్మబోధనను ప్రేరేపిస్తుంది. రాహు కేతువులు అనుకూలంగా ఉండటం వ్యక్తి జీవితంలో సంతోషాలకు, విజయాలకు చాలా ముఖ్యం. ఏ రాశి నుంచి ఏ రాశిలోకి? 2025లో రాహువు, కేతువులు వారి ప్రస్తుత స్థానాల నుండి కొత్త స్థానాలకు మారనున్నారు. ఇది రాశిచక్ర గుర్తులపై గణనీయమైన ప్రభావాన్ని చూపుతుంది. మే 18, 2025న రాహువు మీనం నుండి కుంభరాశికి, కేతువు కన్యారాశి నుండి సింహరాశిలోకి వెళతారు. ఇది కొన్ని రాసుల వారి జీవితాల్లో సానుకూల శక్తిని, అన్ని రకాల వృద్ధిని తీసుకువస్తుందని జ్యోతిష్య శాస్త్రం. అయితే ఇతరులు సవాళ్లను ఎదుర్కొంటారు. రాహుకేతువుల రాశి మార్పు మేష నుండి మీన రాశి వారిపై ప్రభావం చూపుతుంది. రాహుకేతు రాశిచక్రం మార్పు కొన్ని రాసులకు శుభదాయకంగా ఉంటుంది. ఏ ఏ రాసుల వారికి మేలు జరుగుతుందో తెలుసుకుందాం. మిథున రాశి. రాహుకేతువుల రాశి మార్పు మిథున రాశి వారికి అత్యంత శుభదాయకంగా ఉంటుంది. ఆగిపోయిన పనులు పూర్తవుతాయి. అదృష్టవశాత్తు అనుకోని కొన్ని పనులు కూడా పూర్తవుతాయి. వృత్తి, వ్యాపారాల్లో లాభాలు వచ్చే అవకాశం ఉంది. ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. ఆదాయం పెరుగుతుంది. కుటుంబ జీవితం ఆనందదాయకంగా ఉంటుంది. జీవిత భాగస్వామి సహకారం లభిస్తుంది. ధార్మిక కార్యక్రమాల పట్ల ఆసక్తి చూపుతారు. ప్రతి పనిలో విజయం సాధిస్తారు. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారు రాహుకేతు రాశిలో మార్పు వల్ల ప్రయోజనం పొందుతారు. ధనలాభం, లాభాలకు ఆస్కారం ఉంటుంది. ప్రతి పనిలో విజయం సాధిస్తారు. కొత్త బాధ్యతలు దొరుకుతాయి. ప్రేరణ కొనుగోళ్లకు దూరంగా ఉండండి. ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. కుటుంబ జీవితం ఆనందదాయకంగా ఉంటుంది.
మీ ప్రేయసితో సమయాన్ని గడుపుతారు. విదేశాలకు వెళ్లే అవకాశాలు కూడా ఉంటాయి. మకర రాశి. రాహుకేతువుల రాశి మార్పు మకర రాశి వారికి చాలా శుభదాయకం. ఆర్థిక లాభాలు వచ్చే అవకాశం ఉంది. ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. వృత్తి వ్యాపారాల్లో లాభాలు ఉంటాయి. ఆరోగ్యం మెరుగుపడుతుంది. కుటుంబ సభ్యులతో సమయాన్ని గడుపుతారు. ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. కెరీర్లో కూడా విజయావకాశాలు ఉంటాయి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.